ఊపిరితిత్తి, ఇది ఎడమ ఊపిరితిత్తి, ఇది వాయునాళం. వాయునాళానికి అతికి మనకి వెనకాల వైపు ఆహారనాళం కూడా కనిపిస్తుంది. కుడి ఊపిరితిత్తి పెద్దది, దీనిలో మూడు తమ్మెలు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు. కుడి ఊపిరితిత్తి పెద్దది, మూడు తమ్మెలు ఉన్నాయి. ఎడమ ఊపిరితిత్తి చిన్నది, రెండు తమ్మెలు ఉన్నాయి. ఇదంతా కూడా ఒకటే తమ్మె. ఒకటి, ఇది రెండు, రెండు తమ్మెలు ఉన్నాయి. ఎడమ ఊపిరితిత్తి చిన్నది, కుడి ఊపిరితిత్తి పెద్దది. ఎందుకంటే గుండె ఇక్కడ స్థలాన్ని కొంచెం ఆక్రమించి ఉంటుంది కాబట్టి ఎడమ ఊపిరితిత్తి కొంచెం చిన్నగా ఉండి ఉంటుంది.
సార్, అట్లా పట్టుకోండి.
మూడు తమ్మెలు, ఇగో ఒకటి, రెండు, మూడు, మూడు తమ్మెలు ఇక్కడ. ఇక్కడ రెండు తమ్మెలు, ఒకటి, రెండు మాత్రమే ఉన్నాయి. యాక్చువల్గా ఇది ముందు వైపు, ఇదేంటిది? ఇది వెనకాల వైపు. ఓకేనా? ఇది కుడి ఊపిరితిత్తి, మూడు తమ్మెలు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, మూడు తమ్మెలు ఉన్నాయి. ఎడమ ఊపిరితిత్తి రెండు తమ్మెలు ఉన్నాయి. ఒకటి, ఇది రెండు, రెండు తమ్మెలు ఉన్నాయి. కుడి ఊపిరితిత్తి పెద్దది. ఒక చూస్తున్నారా? వాయునాళం ఇక్కడికి వచ్చిన తర్వాత రెండుగా చీలింది. ఈ చీలిన శాఖ ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది కట్ చేస్తూ పోతే. ఓకేనా? ఇంతకుముందు మనకు రంధ్రంగా మాత్రమే కనిపించింది. ఇప్పుడు ఇది శాఖలుగా, రెండు శాఖలుగా చీలింది. అవునా కదా? ఇవి ఏంటివి? ఈ రెండు శ్వాసనాళాలు. శ్వాసనాళాలు, ఈ రంధ్రాలే శ్వాసనాళాలు. ఇప్పుడు నాళికలు, ఈ చిన్న చిన్న రంధ్రాలు ఉన్నాయి. ఈ చిన్న చిన్న రంధ్రాలన్నీ కూడా ఏంటివి? శ్వాస నాళికలు. ఈ ఇక్కడ రంధ్రాలతో ముగుస్తున్నాయి. ఈ శాఖలు రంధ్రాల దగ్గర ఉన్నాయి. ఈ రంధ్రాలన్నీ కూడా శ్వాసనాళికలు. ఈ రంధ్రాలను మనం కట్ చేస్తూ పోవాలి. శ్వాసనాళికలు. ఆ శ్వాసనాళికలు పూర్తిగా ఎవరితో అంతమైతాయి అంటే చిన్న చిన్న గాలి గదులతో అంతమైతే అవే వాయు గోణులు. ఇదంతా ఇది పూర్తిగా కట్ చేయడానికి రాదు. ఈ ఒక్క రంధ్రం ఏంటిది? ఇది ఒక శ్వాసనాళిక. ఈ రంధ్రం ఏంటిది? ఇది శ్వాసనాళిక. ఈ రంధ్రం అంతా కూడా, ఇప్పుడు ఈ రంధ్రం కట్ చేస్తూ పోతే వెనకలు ఉండేదంతా కూడా ఏంటిది? శ్వాస.
సర్సలే.
వాయునాళం ఉరకుహరం దగ్గర ఒక రెండు శాఖలుగా చీలింది. వీటిని శ్వాస నాళాలు అని అంటారు. శ్వాసనాళాలు మళ్ళీ చిన్న చిన్న రంధ్రాలతో అంతమైనవి. ఈ రంధ్రాలను ఏమంటారు? శ్వాసనాళికలు. ఓకే.